Narasaraopet పట్టణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నేరాలను అరికడతామని పోలీసు అధికారులు తెలిపారు. స్థానిక ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో శనివారం పోలీసులు వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నాగేశ్వరరావు, పట్టణ సీఐలు విజయ్, చరణ్, హైమారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడుతూ వ్యాపారస్తులు షాపుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల దొంగతనాలు జరగకుండా నేరాలు అరికట్టడానికి అవకాశం ఉంటుందని వివరించారు. గతంలో సీసీ కెమెరాల వల్ల ఎన్నో కేసులను రికవరీ చేయడం జరిగిందని, దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుందని వివరించారు. వ్యాపారస్తులు పోలీసులకు సహకారం అందించేందుకు సిద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరియు industry president Vanama Sambasivarao, secretary Pachipulusu Satish Kumar మరియు వర్తక వ్యాపార సంఘాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
మామూలుగా అయితే సెక్యూరిటీ యాక్ట్ కింద ప్రతి వాళ్ళు కంపల్సరీగా సీసీ కెమెరా పెట్టాల్సిందే. అదొక యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారం మీరు ప్రతి షాపు దాదాపు రోజులో ఒక 5-6 వేల మంది వచ్చిపోయి తిరిగే ఏరియాలో ప్రతి ఏరియాలో కూడా మనం సీసీ కెమెరా పెట్టాల్సిన బాధ్యత షాప్ ఓనర్స్ పై ఉంది. కాబట్టి చాలామంది పెట్టారని అనుకుంటున్నాం. ఇంకా పెట్టాల్సిన వాళ్ళు ఉంటే పెట్టించడం కోసం మా వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, దాని ప్రకారం పెట్టాలి.
మన narasaraopet పట్టణంలో మరియు రూరల్ ఏరియాల్లో ఈ సీసీ కెమెరాలు అవన్నీ ఇన్స్టాల్ చేయమని చెప్పని సార్ చెప్తున్నారు. ఎక్కడ అఫెన్స్లు జరుగుతాయో, ఎక్కడైతే ఈ యాక్సిడెంట్లు జరుగుతాయో, ఈ యాక్సిడెంట్ల వల్ల ఏంటంటే చాలా ఫ్యామిలీస్ ఇబ్బంది పడతాయి. ఒక యాక్సిడెంట్ వల్ల 3-4 ఫ్యామిలీస్ దాని బారిన పడతారు. దానివల్ల వాళ్ళు వైద్యం ఖర్చులు కానీ డబ్బులు చాలా నష్టపోతారు, ప్రాణాలు కూడా పోతున్నాయి. దీని మీద మా ఎస్పీ గారు బాగా సీరియస్గా తీసుకున్నారు. దాని ప్రకారం హైవేలో కానీ ఈ రోడ్డు యాక్సిడెంట్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయో అక్కడ బ్లాక్ స్పాట్స్ గుర్తించమన్నారు. అవన్నీ గుర్తించాము మేము. సైన్ బోర్డులు పెట్టిమన్నారు, అవన్నీ కూడా పెట్టించాము హైవేలో.
ముఖ్యంగా ఏంటంటే సీసీ కెమెరాల వలన ఎటువంటి క్రైమ్కి సంబంధించి కానీ, యాక్సిడెంట్కి సంబంధించి కానీ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన సందర్భాలు కానీ ప్రతిదీ ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం మనం సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా అవసరం ఉంది. ఆ విషయం మీద ఈరోజు మీటింగ్ జరిగింది. మెయిన్ మెయిన్ ఏరియాలో narasaraopet ఉన్నటువంటి 1 టౌన్ కానీ, రూరల్ కానీ, 2 టౌన్ లిమిట్స్లో కానీ ఎక్కడైతే క్రైమ్స్ జరుగుతాయో, ఎక్కడైతే అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయో, ఎక్కడైతే రౌడీయిజం తర్వాత ఈ దొంగతనాలు జరుగుతాయో ఆ ఏరియాలో సీసీ కెమెరాలు పెట్టాలని సుపీరియర్ ఆఫీసర్స్ మరియు మా డిఎస్పి గారు, తర్వాత మేమందరము ఆ ఏరియాస్ అన్నీ విజిట్ చేసి ఐడెంటిఫై చేయడం జరిగింది.